Welcome to Rajaneethi. Telangana మంత్రి konda surekha గారు సినిమా హీరో nagarjuna గారి కుటుంబం మీద చేసిన అనుచిత వ్యాఖ్యల ఫలితంగా తెలంగాణ ప్రభుత్వానికి తెలుగు సినీ పరిశ్రమకు మధ్య ఆ దూరాన్ని పెంచింది. సురేఖ వ్యాఖ్యలు దూరాన్ని పెంచాయి. సహజంగా తెలుగు సినిమా పరిశ్రమలో ఎక్కువ మంది అధికారంలో ఉన్న వాళ్ళతో సఖ్యతగా ఉండే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అధికారంలో ఉన్న వాళ్ళతో పెట్టుకోవడానికి ఇష్టపడరు. తెలుగు సినిమా హీరోలు కానీ, పెద్ద నిర్మాతలు కానీ, పెద్ద దర్శకులు కానీ వాళ్ళతో బాగుండటానికి ప్రయత్నం చేస్తారు. తెలుగు పరిశ్రమ హైదరాబాద్కు తరలి వచ్చిన తర్వాత నుంచి చూస్తే అప్పటి నుంచి కూడా పెద్ద హీరోలంతా కూడా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళతో మంచిగా ఉండేందుకు ప్రయత్నించారు. ఆ రోజుల్లో కాంగ్రెస్ ముఖ్యమంత్రులుగా ఉన్న చెన్నారెడ్డి, కోట్ల వంటి వాళ్ళతో అగ్ర హీరోలు అందరూ బాగానే ఉండేవారు. అట్లాగే కాకపోతే ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రి అయినప్పుడు మొదటి 5-6 ఏళ్ళు మాత్రం ఆయనతో అప్పుడు అగ్ర హీరోలుగా ఉన్న కృష్ణ, అక్కినేని నాగేశ్వరరావు లాంటి వాళ్ళు కొంత దూరం జరిగారు. సొంత కారణాలతో అక్కినేని నాగేశ్వరరావు, రాజకీయ కారణాలతో కృష్ణ ఇద్దరు కూడా ఎన్టీఆర్కు దూరం అయ్యారు. ఆ అన్నపూర్ణ స్టూడియో వ్యవహారంలో అక్కినేని ఎన్టీఆర్తో గొడవలు వచ్చినాయి, కొంచెం గ్యాప్ పెరిగింది. కృష్ణ ఏమో అసలు ఆయన మీద రాజకీయ విమర్శనాత్మకమైన సినిమాలు కూడా తీశారు. కానీ 94లో ఎన్టీఆర్ మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత కృష్ణ గారు, అక్కినేని గారు ఇద్దరు కూడా ఎన్టీఆర్కి దగ్గరయ్యారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. వీళ్ళిద్దరితో కూడా సినిమా ఇండస్ట్రీలో పెద్ద హీరోలు అందరూ, పెద్ద దర్శకులు, పెద్ద నిర్మాతలు అందరూ బాగానే ఉన్నారు. చిరంజీవి బ్లడ్ బ్యాంకు అత్యంత విలువైన స్థలాన్ని జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ దగ్గర చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆయన స్థలం మంజూరు చేశారు. రాష్ట్ర విభజన తర్వాత మాత్రం సినిమా రంగం మొత్తం హైదరాబాద్లో ఉండటంతో అందరూ kcr, ktr వెనక్కి చేరిపోయారు సినీ రంగ పెద్దలందరూ కూడా. ఉద్యమ సమయంలో తెలుగు సినీ హీరోల మీద అనుచిత వ్యాఖ్యలు, విమర్శలు, షూటింగుల్లో విధ్వంసాలు చేసినప్పటికీ టీఆర్ఎస్ కార్యకర్తలు ఇప్పుడు హీరోలుగా చెప్పుకుంటున్న వాళ్ళంతా కూడా తమ స్వప్రయోజనాల కోసం కేటీఆర్తో సత్సంబంధాలు నెరిపారు. ఆంధ్రాలో చంద్రబాబుతో దూరం జరిగారని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే అక్కడ వాళ్ళకేం స్టేక్స్ లేవు, అక్కడ సినీ పరిశ్రమకు పెద్ద ఇదేం లేదు. కాకపోతే సినిమాలు చూసేవాళ్ళలో సినిమా కలెక్షన్స్లో 70% అక్కడి నుంచే వస్తాయి రెండు రాష్ట్రాలతో కంపేర్ చేసినప్పుడు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక సినిమా టికెట్ల రేట్లు తగ్గించి సినిమా వాళ్ళని తన దగ్గరికి రప్పించుకున్నాడు ఆయన. చెప్పాలంటే అవమానించాడు కూడా. అయినా పవన్ కళ్యాణ్ మినహా పెద్ద హీరోలు ఎవరు కూడా ఆ రోజు నోరు మెదపల. అదే సమయంలో పోసాని కృష్ణమురళి లాంటి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని బండబూతులు తిడతా ఉంటే కనీసం వీళ్ళు ఎవరు వారించను కూడా లేదు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక 10 ఏళ్ల టీఆర్ఎస్ పాలనలో వీళ్ళంతా కూడా kcr, కేటీఆర్తో అంటగాగారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ఆ ప్రభుత్వంతో కూడా వీళ్ళు టీఆర్ఎస్తో వ్యవహరించినట్టుగానే వ్యవహరిస్తారు అని అందరూ అనుకున్నారు. ఎందుకంటే ఆస్తులు, స్టూడియోలు, నిర్మాణాలు అన్నీ ఇక్కడే ఉన్నాయి కాబట్టి.
కానీ konda surekha ఎపిసోడ్తో సయోధ్య కుదరదని తేలిపోయింది. సురేఖ చేసిన వ్యాఖ్యలు సరైనవి కావు, ముమ్మాటికి సరైనవి కావు. ఆవిడ ktr ఫోన్ ట్యాపింగ్లు చేయించాడు, అందరినీ బ్లాక్మెయిల్ చేశాడు అని విమర్శిస్తే సరిపోయేది. కానీ ఆవిడ పరిధి దాటి చాలా దారుణంగా మాట్లాడారు. కుటుంబాలని, హీరోయిన్ల పేర్లను కూడా బయటకు తీసుకొచ్చారు. అన్ని వైపుల నుంచి విమర్శలు రావడంతో తన మాటలు ఉపసంహరించుకొని సమంత గారికి క్షమాపణలు కూడా చెప్పారు. కానీ అప్పటికే జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది. సినిమా పరిశ్రమలో హీరోలు, దర్శకులు ఆవిడ మాటలను ఖండించారు. అట్లాగే ప్రజల్లో కూడా చాలా వ్యతిరేకత వచ్చింది, ఏంటి అలా మాట్లాడటం, అది కరెక్ట్ కాదు కదా అని. తర్వాత పెద్ద నిర్మాతలు, పెద్ద దర్శకులు, పెద్ద హీరోలందరికీ నమస్తే తెలంగాణలో ఒక పెద్ద 2 పేజీలు వేసి వీళ్ళందరూ ఖండించారు. సినిమా పరిశ్రమ ఏకతాటిగా రేవంత్ ప్రభుత్వం మీదకి వెళ్ళింది అన్నట్టుగా రాసుకొచ్చారు. తన మేనత్త క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తూ మాట్లాడినప్పుడు కానీ, తన తాత పేరుని మెడికల్ యూనివర్సిటీకి తీసేసినప్పుడు కానీ పెద్దగా స్పందించని జూనియర్ ఎన్టీఆర్ ఈ ఘటన మీద తీవ్రంగా స్పందించాడు. మేమంతా మౌనంగా చూస్తూ ఊరుకోమంటూ హెచ్చరికలు జారీ చేశాడు. మొత్తం పరిశ్రమ అంతా నాగార్జున వెనక నిలబడింది. ఆ తర్వాత ఇదంతా జరిగిపోయిన తర్వాత నాగార్జున గారు సురేఖ మీద పరువు నష్టం దావా వేశారు, కేసు పెట్టారు. ఆ కేసులో నాంపల్లి కోర్టులో వాంగ్మూలం కూడా ఇచ్చారు. సురేఖ తన కుటుంబం పరువు ప్రతిష్టలు దిగజార్చేలాగా నిరాధారమైన ఆరోపణలు చేశారని ఆయన వాంగ్మూలంలో చెప్పారు. సాధారణంగా ప్రభుత్వంతో పెట్టుకోవటానికి సినిమా హీరోలు ఇష్టపడరు. ఈ సినిమా హీరోలు ఇలా రెచ్చిపోవటానికి ఎవరున్నారు అని కాంగ్రెస్ నేతల్లో చర్చ జరుగుతూ ఉంది. ktr, టీఆర్ఎస్ నేత, బీఆర్ఎస్ నేత ktr, అట్లాగే ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి, వీళ్ళిద్దరి ప్రోద్బలంతోనే నాగార్జున కేసు పెట్టాడన్న చర్చ జరుగుతూ ఉంది. నాగార్జున గారు తెలంగాణలో కేటీఆర్తో పాటు ఆంధ్రప్రదేశ్లో జగన్తో కూడా సత్సంబంధాలు కలిగి ఉన్నారు. జగన్ సహనిందితులు నిమ్మగడ్డ ప్రసాద్ లాంటి వాళ్ళు జైల్లో ఉన్నప్పుడు వెళ్ళి మరీ పరామర్శించి వచ్చాడు ఈ నాగార్జున. వైఎస్తో కూడా ఆయనకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. మొత్తం వాళ్ళ ఫ్యామిలీకి కాంగ్రెస్తో సంబంధాలు ఉండేవి మొదటి నుంచి కూడా. తెలుగుదేశం పార్టీకి కొంత వ్యతిరేకంగా ఉండేవాళ్ళు అక్కినేని నాగేశ్వరరావు దగ్గర నుంచి అందరూ. సహజంగా పోసాని కృష్ణమురళి లాంటి చిన్న చిన్న వాళ్ళు మినహా పెద్ద పెద్ద నిర్మాతలు, పెద్ద హీరోలు ప్రభుత్వాలతో పెట్టుకోరు. కొత్త సినిమాల టికెట్ల రేట్ల పెంపు, స్టూడియోల కోసం స్థలాల లీజులు, పన్ను మినహాయింపులు, ఇట్లా చాలా ఆర్థిక విషయాలు ప్రభుత్వాలతో ముడిపడి ఉంటాయి కాబట్టి ప్రభుత్వాల సహకారం కావాలి కాబట్టి ప్రభుత్వంతో పెట్టుకోవడానికి ఎవరు ఇష్టపడరు. అందుకే జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని చంపేసి 3 రాజధానులు అన్నప్పుడు కూడా ఒక హీరో నోరు మెదపలేదు. ఒక రామ్ పోతినేని మినహా ఒక్కరు నోరు మెదపల.
Pawan Kalyan, Balakrishna స్పందించారు. కాకపోతే వాళ్ళు రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళ స్పందనను మనం పరిగణలోకి తీసుకోకూడదు. వాళ్ళు అక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు కాబట్టి. చిరంజీవి, మెగాస్టార్ చిరంజీవి గారు అయితే మూడు రాజధానులు చాలా మంచి నిర్ణయం అని స్వాగతించారు కూడా. అంటే ప్రభుత్వాలు ఏ నిర్ణయాలు తీసుకున్నా వీళ్ళు మౌనంగా ఉంటారు లేదా సపోర్ట్ చేస్తారు. కానీ ఇక్కడ మాత్రం ఇప్పుడు రేవంత్ సర్కార్ మీద నాగార్జున చేస్తున్న యుద్ధానికి పెద్ద స్టార్లు అందరూ సపోర్ట్ చేస్తున్నారు. సురేఖ సారీ చెప్పినా కూడా వదలకుండా కేసు పెట్టారంటే వీళ్ళ ధైర్యానికి కారణం ఏంటన్న చర్చ రాజకీయ వర్గాల్లో జరుగుతూ ఉంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద నాగార్జున యుద్ధానికి సిద్ధమయ్యారా అనే అంశం ఇప్పుడు ఒక హాట్ టాపిక్గా మారింది. ఒకవేళ అదే నిజమైతే రేవంత్ రెడ్డి కూడా వెనక్కి తగ్గిన నైజం నేత కాదు. ఇప్పటికే నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ కూల్చేశారు. తుమ్మడికుంట చెరువు కబ్జా చేసి నిర్మించారని చెప్పి కూల్చేశారు. సురేఖ మీద నాగార్జున కేసు పెట్టిన తర్వాత కసిరెడ్డి భాస్కర్ రెడ్డి అనే సామాజిక కార్యకర్త నాగార్జున మీద మాదాపూర్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. ఇదే విషయం మీద చెరువు కబ్జా చేసి ఎన్ కన్వెన్షన్ నిర్మించారు, కొన్నేళ్ల పాటు దాన్ని నడిపారు, దాని మీద ఆదాయం పొందారు అని చెప్పి కేసు పెట్టారు. మాదాపూర్ పోలీసులు లీగల్ ఒపీనియన్ తీసుకున్న తర్వాత నాగార్జున మీద కేసు నమోదు చేశారు. దీన్ని బట్టి నాగార్జున యాక్షన్కు ప్రభుత్వం రియాక్షన్ స్టార్ట్ అయిందని అనుకోవాలి. భాస్కర్ రెడ్డి ఫిర్యాదు వెనక కాంగ్రెస్ పెద్దల హస్తం ఉండొచ్చు. రేపు ఈ కేసులో నాగార్జున అరెస్ట్ చేసినా చేయొచ్చన్న చర్చ రాజకీయ వర్గాల్లో జరుగుతూ ఉంది. నాగార్జున, ktr, జగన్మోహన్ రెడ్డి ముగ్గురు కూడా మిత్రులు కాబట్టి ఇప్పుడు ఈ ktr, జగన్మోహన్ రెడ్డి దన్నుతోనే నాగార్జున కేసు పెట్టడం లాంటి తీవ్రమైన చర్యకు దిగి ఉండొచ్చు అన్న చర్చ కూడా జరుగుతూ ఉంది. మొత్తం మీద konda surekha చేసిన పని వల్ల ఎన్నడూ లేని విధంగా సినీ పరిశ్రమ మొత్తం నాగార్జునకు అండగా నిలవటం, ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిలవటం, నాగార్జున గారు ప్రభుత్వంలో మంత్రి మీద న్యాయ పోరాటానికి దిగటం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఇది రాబోయే రోజుల్లో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి వర్సెస్ తెలుగు సినీ పెద్దల పోరుగా మారే అవకాశం ఉంది. ఈ కేసు ముందుకెళ్లేదాన్ని బట్టి రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యాక్షన్ ఉండొచ్చు. రేవంత్ రెడ్డి రాజకీయంగా చంద్రబాబుకు శిష్యుడే కానీ, అంటే ఆ విషయాన్ని ఆయన ఒప్పుకోడు, శిష్యుడని నేను సహచరుడిని చెప్పుకుంటూ ఉంటారు. కానీ ఏదైనా కానీ శిష్యుడు కావచ్చు, సహచరుడు కావచ్చు, యాక్షన్స్లో మాత్రం చంద్రబాబు లాగా స్లోగా నాంచే విధంగా ఉండరు. కాబట్టి రేవంత్ రెడ్డి వర్సెస్ తెలుగు సినిమా హీరోల సినిమాకు క్లైమాక్స్ త్వరలోనే మనం చూసే అవకాశం ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.